హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ తొక్కు పచ్చడి అండి. చికెన్ తొక్కు పచ్చడి అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచి ఫ్లేవర్తో హాయిగా కడుపు నిండా తినేసేయచ్చు. రైసు దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు తీసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనకి ఫ్లేవర్ వాసన తెలుస్తుంది. అప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని ఇందులో రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, అట్లానే నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగాలు వేసుకోవాలి. మీకు ఇంకా మసాలా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ దినుసులు మాడకూడదు. చల్లారిన తర్వాత ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ముందుగా చికెన్ తొక్కు కోసం ఈ చికెన్ ముక్కలన్నిటినీ కూడా పచ్చడి కోసం కడాయిలో తీసుకొని తగినంత వాటరు, కాస్తంత పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ ముక్కలు మునిగడానికి సగం వరకు వాటర్ తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకోకుండా సగం ముక్క మునిగితే సరిపోతుంది. ఇట్లా తీసుకొని చిన్న మంట మీద స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కల్లో వాటర్ అంతా కూడా చికెన్ ముక్కలన్నీ కూడా ఉడికే కొద్దీ వాటర్ ఎగిరిపోతుంది కదా. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ అయితే ఇంకిపోయింది. ఇంకా కొంచెం చికెన్ అనేది మెత్తగా అవ్వాలి. అట్లానే వాటర్ కూడా ఉంది కదా, చికెన్ అంతా డ్రై అయ్యే వరకు అలానే చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అంతా లిక్విడ్ మెత్తగా పీల్ చేసుకున్నాక చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మెత్తబడిన తర్వాత ఇలా చేత్తో మెదిపితేనే ముక్క అయిపోతుంది కదా. ఇలా ఈ ఫ్లేవర్ వచ్చే వరకు చికెన్ అంతా కూడా వలిచేసుకోవాలి. వరకు నేను చికెన్ పచ్చడి టూ టైప్స్లో పెట్టానండి, మన ఛానల్లో ఉంది, ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. వెజ్జే కాదండి, నాన్ వెజ్ పికిల్స్ కూడా చాలా వరకు నేను చేసి పెట్టాను. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నింటినీ కూడా సన్నగా ఇట్లా మనం పౌడర్ పొట్లు పొట్లుగా వలిచేసుకోవాలి.
చికెన్ తొక్కు పచ్చడి అన్నాం కదండి, అందుకని ఇట్లా చికెన్ని మనం చిన్న చిన్నగా బద్దల కింద వలిచేసుకోవాలి. ఇలా తుక్కు తుక్కుగా వలిచేసుకున్నాం అనుకోండి, ఇట్లా ప్లేట్లోకి చూడండి, ఇలా చికెన్ మొత్తం అంతా కూడా వలిచేసుకోవాలి. అదే పెద్దది తీసుకున్నారనికి పొడుగ్గా తాడుల కింద ఉంటుంది, అందుకని ఇట్లా ముక్కలనే తీసుకొని ఉడకపెట్టుకొని ఇట్లా చేసుకున్నాం అనుకోండి, చికెన్ తొక్కు పచ్చడి అనేది చాలా బాగుంటుంది. తొక్కు తొక్కుగా ఉంటుందండి చికెన్ అనేది. చూసారుగా, ఇట్లా వలిచేసుకున్న తర్వాత చికెన్ అంతా కూడా పక్కకు తీసేసుకొని చూడండి, రెండు వేలతో మెదిపితేనే మనకి ముక్క అంతా కూడా విడిపోతుంది. ఈ స్టేజ్లో వచ్చిన తర్వాతే చికెన్ని మనం ఇట్లా చేసుకోవాలి. చికెన్ అంతా కూడా ఒలిచేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, చికెన్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంది. ఇంకా మీకు ఎక్కడన్నా ముక్కలుగా తగిలినట్లయితే మొత్తం అలా సన్నగా బద్దల కింద ఒలిచేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒలిచి పెట్టుకున్న చికెన్ ముక్కలు మొత్తము కూడా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు చికెన్ మిశ్రమం అంతా కూడా ఫ్రై చేసేసుకుందాము.
చికెన్ అంతా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం వేసేసుకున్నాక చికెన్ వేగేటప్పుడు చిన్న మంట మీద పెట్టుకోవాలి. మరి పెద్దది పెట్టామనుకోండి క్రిస్పీగా బాగా వేగిపోతాయి. అట్లా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చికెన్ అంతా కూడా ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది అంటే చికెన్ అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు చికెన్ ముక్కలంతా కూడా తీసేసుకుందాం. చూడండి, మళ్ళీ ఆయిల్ అంతా కూడా పక్కకు వచ్చేసింది, నురుగులాగా వస్తుంది కదా. చికెన్ అంతా కూడా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చేసింది. ఇట్లా వచ్చినప్పుడు ముక్కలన్నీ కూడా మనము వేరేగా తీసేసుకోవాలి. ఇప్పుడు వేగిన చికెన్ అంతా కూడా పక్కకు తీసేసుకుందాం. చూసారా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా, ఇంతకు మించి వేగకూడదు. ఇప్పుడు చికెన్ అంతా కూడా పక్కకు తీసుకున్నాక అదే కడాయిలో త్రీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా ఫ్రై అవ్వాలి. చిన్న మంట మీదే మనం ముఖ్యంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అంతా కూడా ఫ్రై అయిపోయింది. చూసారా, కలర్ అంతా కూడా చేంజ్ అయింది కదా. నురుగు ఉన్నప్పటికీ లోపల నుంచి మొత్తం తీసుకున్నాం అనుకోండి, మనకి వాసనే తెలిసిపోతుంది మొత్తం వేగింది అనేసి. మునుపు పచ్చి వాసన వచ్చింది, తర్వాత వేగిన కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు వేగిపోయినట్టే అర్థమండి. మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. చూసారుగా, అల్లం వెల్లుల్లి అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో ఫ్రై అయిన దాంట్లో ఇదే కడాయిలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. చికెన్ అంతా కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కలిపట్టాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆడిపెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ కారంని బట్టి మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ మనం మసాలా అంతా దినుసులు పౌడర్ చేసి వేసుకున్నాం కదా. ఇంకా ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. ఈ మసాలాలు ఇవన్నీ కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే కలుపుకోవాలి. చికెన్ వేయంగానే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిమిషం అలా టర్న్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ మసాలా పౌడర్లు కారం అన్నీ కలిపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారింది. దీన్ని మనము ఒక బౌల్లో తీసేసుకుందాము. వన్ డే అయిన తర్వాత కొంచెం ఊరుతుంది, అప్పుడు చూపిస్తానండి. పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూసారుగా, వన్ డే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇందులో ఒక నిమ్మకాయ అంతా రసం తీసుకోవాలి. ఖచ్చితంగా ఒక నిమ్మకాయ వరకు రసం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది నిల్వ ఉండాలి కదా. అట్లానే పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ డే యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం అంతా కూడా చికెన్కి బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి.
చికెన్ తుక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈసారి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇట్లా కొంచెం చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో హాయిగా కడుపు నిండా తినేసేయచ్చు. అలానే దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే దోశల్లో కూడా వేసుకొని ఎక్కువగా తినేస్తాము కాబట్టి దోశలు అన్నాను, ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. చూసారుగా వేడివేడిగా అన్నంలో ఎంత బాగుందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మినిమం సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. నేను చెప్పింది ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట చెప్పాను. Thank you for watching. Thank you for support. Like చేయండి.